జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! గోవన్న నాయకత్వం! Doctor B R Ambedkar! Telangana మన వీరులకు, తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ!
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయ సాధనాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయ సాధనాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్!
జై జై భీమ్,
జై భీమ్! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! గోవన్న నాయకత్వం!
జై భీమ్, జై భీమ్, జై భీమ్!
జై భీమ్! జై భీమ్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మా అన్నగారు గోవన్న గారికి, అందరికీ, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ, ఇది కార్యకర్తల సమావేశం అనుకుంటున్నాను నేనైతే. ముఖ్య కార్యకర్తల సమావేశంలో మీరు అందరూ పాల్పంచుకున్నందుకు అన్న తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే పోయింది పోయింది, వచ్చేది మంచి రోజులు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేద్దాం, మన మన అన్నను గెలిపించుకుందామనే ఆలోచనతో వచ్చిన వాళ్ళే కనబడుతున్నారు ఇక్కడ.
సగం అటు సగం ఇటు ఉన్న వాళ్ళు అంటే కనబడ్డట్టు కొడతలేరు. ఇటు ఇటు ఇయ్యాల వచ్చినారు మీకు. ఇంతకుముందు తండోపతండాలుగా వస్తుంది, ఏదన్నా కానీ వచ్చిపోతారు. ఇప్పుడు కాస్కర్ ఎందుకు వచ్చిర్రు? అన్న నిలబడ్డాడు, మొన్న అయింది అయింది, ఈసారి మాత్రం గెలిపించుకుందాం, మన ఊర్లే మనం మంచిగా చూసుకుందాం, పక్కూరు పోయి కూడా చెప్పాలని ఆలోచనతో వచ్చిన వాళ్ళే వచ్చినట్టు కూడా మన కార్యకర్తలు. అంటే మనకు భవిష్యత్తు మంచిగా ఉంటుందని చెప్పి కేసీఆర్ గెలిస్తే కేసీఆర్ గెలుస్తాడు, గెలిచినట్టు ఈడ ఇది వద్దు, లేకుంటే వాళ్ళు ఇది చేసిర్రు ఇది చేసిర్రు అవన్నీ మర్చిపోయింది. ఇక ఇక నుంచి ఈడ అన్న గెలిస్తేనే కేసీఆర్కి పేరు ఉంటుంది. ఆడ నా తాత ముత్తాతల నుంచి ఉన్నది, ఇప్పుడున్నది, దేశపు తాత ముత్తాతల నుంచి ఉన్నది, ఇప్పుడున్నది. మతం పేరుతో కులం పేరుతో చిచ్చు పెట్టడానికి వచ్చింది తప్ప భవిష్యత్తులో మంచి గోవను నిలబెట్టిండ్రు మన నిజామాబాద్ పార్లమెంటుకు. మనం అందరము సాయశక్తుల ప్రయత్నం చేసి.
వస్తాయి అన్న అనుభవజ్ఞుడు, పోయి మాట్లాడగలడు, ఏమన్నా తేగలడు. ఎప్పుడు చింతమహేష్ అన్న ఫోన్ చేసి చెప్తా ఉంటాడు, సహచర ఉద్యమకారుడు నాతోని. ఎప్పుడు ఈడ చంద్రబాబు నాయుడు వస్తే ఉద్యమ కాలంలో డైరెక్ట్ టమాటాలు కానీ కోడిగుడ్లు కానీ పేసి పోయి జైల్లో పోయి దెబ్బలు తిన్నాడు. సహచర ఉద్యమకారుడు అన్న శ్రీనివాస్ అన్న కూడా ఎన్నుకున్నాడు. అందరం సహచర ఉద్యమకారులను ఇలా కలిసి రాజు ఏడు హైదరాబాద్ ఉన్నామంటే రా కంపల్సరీ అని పిలిచి ఈ మంచి అవకాశం కల్పించి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన అందరి పంపే బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి ఈసారి తప్పకుండా ఈసారి తప్పకుండా మనం కాదు మనకు తెలిసిన అందరితో ఓట్లు అడిగి మర్చిపోకుండా అందరం వేసి అన్నను పంపాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకు శుభాకాంక్షలు. జై తెలంగాణ. Thank you.